నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మేము తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మెసేజ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనకి జనరల్గా వెయిట్ ఎక్కువ అవ్వడం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకటి రెండు కాదు, యాక్చువల్లీ వందల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక రీజన్ ఒక రీజన్ ఒకదానికి ఒకటి అన్నీ ఎప్పుడు ఇంటర్లింక్డ్ ఉంటుంది. అండ్ నేను ఎప్పుడు చెప్పినట్టు మన గట్ని కాపాడుకోవడం మన బాధ్యత. అంటే స్టమక్ అనుకోండి, ఇక్కడ ఇది కరెక్ట్గా ఉంటేనే ఇది కరెక్ట్గా ఉంటుంది, బాడీ కరెక్ట్గా ఉంటుంది, ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏవేవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకోగలిగే ప్రాబ్లమ్స్ అయితే ఓకే, మనకి చెప్పడానికి కూడా రాదు, ఆ ఇబ్బంది మనకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పెయిన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకెక్కువసేపు నడవలేకపోవడం, యాక్టివ్గా ఉండలేకపోవడం, ఎప్పుడు టయర్డ్ ఫీలింగ్, పడుకోవాలి అనిపించడం, ఎంత తిన్నా ఇంకా ఇంకా ఎక్కువ క్రేవింగ్స్ రావడం, ఇలాంటివన్నీ ఇవి మనం చెప్పుకోం, ఎవరు చెప్పరు. కాకపోతే ఇవి కూడా బాగా ఇబ్బంది పెట్టే ప్రాబ్లమ్సే కదా. సో ఈ రీజన్స్ అన్నీ ఏదైనా ఉండొచ్చు. ఎందుకు వస్తాయి అలా ఇష్టం వచ్చినట్టు cravings? First main reason iron ఇంకా ప్రోటీన్ సరిపోకపోతే కూడా బాగా అట్లా క్రేవింగ్స్ బాగా వస్తాయి. సో ప్రోటీన్ సరిపోవట్లేదు మీకు, ప్రోటీన్ అనేది వెజిటేరియన్ త్రూ తీసుకోండి. ఇప్పుడు నేను మీకు ఒక ఫుల్ డే చెప్తాను ఎలా తినొచ్చు అనేది, గుర్తుపెట్టేసుకోండి. ఫస్ట్ మార్నింగ్ లేసాక బేసన్ చిల్లా లేదా మూంగ్ దాల్ చిల్లా చేసుకోండి. ఎలా? చాలా ఈజీ కదా. పెసరపప్పు ఉంటుంది కదా, ఫుల్ గుండు పెసరపప్పు, అది తీసుకెళ్ళి మొత్తం నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానినాక దాన్ని పేస్ట్ చేసేసుకొని, దాన్ని గ్రైండ్ చేసేసుకొని, దాంట్లో అన్ని వెజిటబుల్స్ వేసుకోండి. మీ ఇంట్లో ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోండి. దాంతో ఒక్క దోశ పోసుకోండి. ఆ ఒకటే ఒక దోశ తినండి. దాంట్లో కోకోనట్ చట్నీ చేసుకొని, కోకోనట్ కూడా చాలా అంటే చాలా మంచిది. అందుకే ఒక రీజన్ ఉంది, కోకోనట్ దేవుని దగ్గర ప్రతి మనం అకేషన్లో, హిందూ సంప్రదాయంలో ప్రతి అకేషన్లో మనం కోకోనట్ పలగొడతాం. దానికి ఒక చాలా మంచి స్టోరీ ఉంది, మీకు ఎప్పుడైనా చెప్తాను. సో కోకోనట్ చట్నీ చేసేసుకోండి. మధ్యాహ్నం వచ్చేసి రెండు రొట్టెలు చేసుకోండి. మక్క రొట్టె, జొన్న రొట్టె, సజ్జ రొట్టె. మీకు ఈ రొట్టెలు చేసుకోలేకపోతే గట్కా ఫామ్లో చేసుకోవచ్చు. మనకి ఇదంతా కుదరదు అనుకుంటే ఓ రోజు మిల్లెట్స్ చేసుకోండి. మిల్లెట్స్లోనే నాలుగైదు రకాలు ఉంటాయి. సో ఫస్ట్ ఓ రోజు ఒక మిల్లెట్, ఇంకొక రోజు ఇంకొకటి, ఇంకో రోజు ఇంకోటి, ఓ రోజు బ్రౌన్ రైస్, ఓ రోజు వైట్ రైస్. లేదు గట్కా ఎన్ని తినొచ్చు, నెల రోజులు సరిపడా డిఫరెంట్ ఐటమ్స్ తీసుకోవచ్చు మీరు. దాంట్లోకి కర్రీ చాలా ఎక్కువ ఉండాలి. ప్లేటింగ్ మెథడ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ప్లేట్ ఉంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వెజిటేబుల్సే ఉండాలి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ప్లేటింగ్ మెథడ్ చాలా అంటే చాలా మంచిది. సో రెండు రొట్టెలు తీసుకుంటున్నారు, ఇదంతా వెజిటేబుల్ కర్రీసే, either in the form of curries లేదా ఫుల్ వెజిటేబుల్స్ ఎలా తీసుకుంటే అలా. ఇది ఒకటి కర్డ్ అంతే. మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. స్నాక్స్లో మఖనా లాంటివి తీసుకోవచ్చు. మఖనా, ఫుల్ మఖనా అంటారు కదా, మఖనా కూడా చాలా మంచి. జస్ట్ రోస్ట్ చేసుకొని ఐరన్ కడాయిలో ఇలా ఒకసారి తిప్పేసేయండి, కర్కర అయిపోతే మంచిగా ఉంటే తినబుద్ధి అవుతుంది, అన్నీ బాగుంటుంది. సో నైట్ డిన్నర్ వచ్చేసి వెజిటేబుల్ సూప్ చేసుకోండి.
ఎక్కువ వెజిటేబుల్స్, డైజెషన్ బాగుంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మెటబాలిజం ఎక్కువ అవుతుంది, ఫ్యాట్ లాస్ ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఎలాంటి ఆసనాస్ చూపిస్తాను, ఒక సపోర్ట్ తీసుకొని చూపిస్తాను. సో ఎవరైనా చేసుకోవచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదు, చిన్న పెద్ద అన్న తేడా లేదు. P C O D, P C O S, thyroid, migraine, diabetes, ఏ ప్రాబ్లం అయినా సరే చేసుకోవచ్చు. నేను ఒకవేళ చెప్తాను, మీరు చేసుకునేటప్పుడు ఇది మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అలాంటివి నేను మీకు చెప్తాను. కాకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఏదైనా సర్జరీ అయిన వాళ్ళు, లేదా నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెం చూసి చేసుకోండి. ఇబ్బంది అనిపిస్తే ఆపేసేయండి. స్పైన్ మాత్రం కంప్లీట్ స్ట్రైట్ ఉండాలి. ఇప్పుడు మనం చేసేది పొట్ట తగ్గడానికి, చేతుల దగ్గర తగ్గడానికి. పొట్ట అంటే మళ్ళీ అప్పర్ బెల్లి లోవర్ బెల్లి అని ఎందుకు అడుగుతున్నారు? అంతా ఒకటే, పొట్ట అంతా తగ్గాలి. లోవర్ బెల్లికి ఒకటి, అప్పర్ బెల్లికి ఒకటి అవసరం లేదు. ఇవన్నీ చేస్తుంటే ఇవన్నీ తగ్గుతాయి. తొడల దగ్గర తగ్గుతాయి. మెనోపాజ్ స్టేజ్లో ఉన్నారు, ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అవి తగ్గుతాయి. సో ఇంకా చాలా. కాకపోతే తగ్గాలి అంటే త్రీ టు సిక్స్ మంత్స్ బాగా స్ట్రిక్ట్ ఉండాలి, ఈ ఆసనాలు చేసుకోవాలి, ఫుడ్ కూడా మార్చాలి. సో చూపిస్తాను చూడండి. స్పైన్ స్ట్రైట్ పెట్టేసుకొని మంచిగా ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఇలా ఎక్స్హేల్ స్లోలీ కిందికి, కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకోండి స్పైన్. ఇంకా ఆర్మ్స్ స్ట్రెస్కి కూడా చాలా చాలా మంచిది. Inhale, exhale, inhale, exhale. ఇప్పుడు ఇక్కడ inhale, exhale slowly. Knees lift చేయకుండా ఎంత వీలైతే అంత సైడ్కి ఇలా వెళ్ళండి. స్ట్రెచ్ చాలా వస్తుంది చూసారా, ఎక్కడెక్కడైతే స్ట్రెచ్ వస్తుందో అక్కడ ఆటోమేటికలీ వార్మప్ అవుతుంది, ఫ్యాట్ లాస్ కూడా అవ్వడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఇన్హేల్ తీసేసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా రైట్ సైడ్ మళ్ళీ పైకి. చేస్తుంటే నాకే చాలా బాగా అనిపిస్తుంది, మీకు కూడా అలానే ఉంది కదా. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ ఇలా మొత్తం స్ట్రెచ్ ఇచ్చేసేయండి. ఆర్మ్ స్ట్రెచ్ అవుతుంది, సైడ్ స్ట్రెచ్ అవుతుంది. స్లోలీ పైకి వచ్చేసి inhale, slowly right, exhale slowly మళ్ళీ పైకి. ఇప్పుడు ఇదే సుఖాసనాలు ఇలా కూర్చొని ఉన్నారు కదా, ఇలా కూర్చొని స్పైన్ స్ట్రైట్ ఉండాలి కంపల్సరీ. నెక్ కూడా కరెక్ట్ పెట్టేసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ. ఎంత వీలైతే అంతే, ఇక్కడే ఉంటే ఇక్కడే, మీకు ఎంత వీలైతే అంతే ఇలా.
స్లోలీ మళ్ళీ పైకి. కాసేపు రిలాక్స్ అవ్వండి. చేతులు మొత్తం రిలాక్సేషన్ తీసేసుకోండి. రిలాక్సేషన్ అంటే ఇలా జస్ట్ ఇలా పైకి కిందికి ఇలా జస్ట్ నార్మల్ మొత్తం రిలాక్స్ చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫ్యూ రౌండ్స్ తీసుకోండి. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్ తీసుకోండి, ఒక ఫ్యూ టైమ్స్ రివర్స్ డైరెక్షన్ కూడా తీసేసుకోండి. మళ్ళీ మొత్తం సెట్ అయిపోతుంది, ఇంకెక్కువ చేసేసుకోవచ్చు. ఇంకొకటి, మేము వెయిట్ ఎక్కువ ఉన్నాము, సరే మేము ఎలా చేసుకోవచ్చు అనుకుంటున్నారు. వెయిట్ తోటి సంబంధం ఉండదు. నాకంటే చాలా ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు, నాకంటే ఫ్లెక్సిబుల్ ఉన్న వాళ్ళు వందల వేల మంది ఉన్నారు. బక్కగకి ఫ్లెక్సిబుల్కి సంబంధం లేదు, లావుకి ఫ్లెక్సిబుల్కి. ప్రాక్టీస్ మేబీ ఒకళ్ళకి పది రోజులు పట్టింది, మీకు ఇంకో పదిహేను రోజులు పట్టొచ్చు, అంతే తేడా. ఎవరమైనా బిగినింగ్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. సో ఎక్కడైనా డే వన్ నుంచే కదా. సో జాగ్రత్తగా స్లోగా చేసుకోండి. నేను ఇంత పైకి పెట్టాను, మీకు అలా రావట్లేదు, మీరు ఇంకొంచెం ఇలా తీసుకోండి, హాఫ్ తీసుకొని ఇలా పెట్టుకోండి, ఏముంది అంతే డిఫరెన్స్. ఇప్పుడు స్ట్రైట్ మాత్రం వస్తుంది కదా అందరికీ. చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ స్పైన్ పొజిషన్ చెక్ చేసుకుంటూ మీకు ఎంత కంఫర్టబుల్ ఉంటే అంత బెండ్ అవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు స్లోలీ నా చాలా ఫేవరెట్ ఫేవరెట్ ఆసన, ఎందుకు అంటే అన్ని వందల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. స్ట్రైట్ తీసుకొని రైట్ లెగ్ ఇలా సైడ్కి, లెఫ్ట్ ఇలా కింద పెట్టేసాను. ఈ పొజిషన్ని ధ్యాన వీరాసన అంటారు. ఎనీ ప్రాబ్లం యూటరస్కి సంబంధించి లేదా అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే దానికి చాలా మంచిది. సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ఆసన చాలా మంచిది. లేదు ఇంకా ఏ ఏదైనా రకరకాల సమస్యలు, గట్ ఇష్యూస్ ఉన్నాయి, డైజెషన్ అన్నిటికీ కూడా చాలా మంచిది. థై ఫ్యాట్కి కూడా చాలా మంచిది, ఆర్మ్ ఫ్యాట్కి చాలా మంచిది. సో ఇలా చెప్పుకుంటూ పోతే నేను ఒక కంటిన్యూస్గా ఈ ఆసన గురించి కూడా పదిహేను నిమిషాలు మాట్లాడగలను, అంత గొప్ప ఆసన ఇది. ఇప్పుడు ఇక్కడ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా కాసేపు ఇలా కూర్చొని మన సౌండ్ చేసుకుంటూ ఇలా పైకి కిందికి కూడా ఒక ఫైవ్ టైమ్స్ రిపీట్ చేసుకోవచ్చు. నేను ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇలా రోజులో ఒక five to ten times minimum repeat చేసుకోండి. ఇప్పుడు గోముఖాసన చేద్దాం. గోముఖాసన విపరీతమైన గొప్ప ఆసన, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ ఈ టవల్ ఇలా పట్టుకున్నారు, మీకు ప్రాక్టీస్ పెరిగినా కొద్దీ పెరిగినా కొద్దీ మీరు అసలు టవల్ హెల్ప్ కూడా అవసరం ఉండదు మీకు. ఈ ఇది కింద నుంచి ఇక్కడ కార్నర్ పట్టుకోండి, పైనుంచి ఇది. ఇప్పుడు చూసారా స్పైన్ ఎంత స్ట్రెయిట్ ఉంటుంది, మీ నెక్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక డీప్ బ్రీత్ తీసుకోండి, ఇలా ఇలా ఒక five to ten deep breaths తీసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొంచెం ప్రాక్టీస్ అయ్యారు, టవల్ సైజ్ తగ్గించుకోండి ఇలా. ఇప్పుడు ఇది కార్నర్ ఇక్కడ పట్టుకున్నారా, ఇక్కడ కార్నర్ ఇక్కడ పట్టుకున్నారు, హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ అయ్యాయి చూసారా. సో స్లోగా స్టార్ట్ చేయండి, ఎవరమైనా చేయొచ్చు. డీప్ బ్రీత్ తీసుకోండి, ఇన్ అండ్ అవుట్.
ఇది కూడా five to ten times minimum repeat చేసుకోండి. ఇప్పుడు మీకు ఇదే గోముఖాసన, ఇది చాలా ఇంపార్టెంట్ ఆసన అని చెప్పాను కాబట్టి ఎవరికైనా చిన్న పిల్లలతో చేయించండి, పెద్దోళ్ళు చేయొచ్చు, ఏ ఏజ్ వాళ్ళు, అబ్బాయిలు అమ్మాయిలు సంబంధం లేకుండా అందరూ చేయాలి యోగా. సో ఇప్పుడు ఇదే ఆసన వెనకాల నుంచి చూపిస్తాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మనకి స్పైన్ పొజిషన్ కాబట్టి. ఇప్పుడు చూడండి, సేమ్ ఇదే టవల్ మీకు కంఫర్టబుల్ ఫస్ట్ అలవాటు అయ్యేదాకా ఇలా పట్టుకోండి. స్పైన్ స్ట్రైట్ ఉండాలి, నెక్ ఫామ్ ఉండాలి. మీకు అలవాటు అయిపోయింది, ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ అయ్యాక ఇలా టవల్ హాఫ్ చేసేసుకొని ఇలా తీసుకోండి. ఇలా స్లోలీ లెగ్ కూడా చేంజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే సేమ్ లెగ్ చేంజ్ చేసేసుకొని సేమ్ ఆసన మళ్ళీ రిపీట్ చేసేసుకోండి. ఇదే సేమ్ ఫస్ట్ ఎక్కువ తీసుకోండి, స్లోలీ మళ్ళీ కొంచెం ప్రాక్టీస్ అయ్యాక హాఫ్. ఇన్హేల్, ఎక్స్హేల్. ఇలా ఈ పొజిషన్ చాలా చాలా మంచిది. సో ఇందులోనే ఇంకొక డ్రిల్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ ఇలా పైకి కంప్లీట్ స్ట్రెచ్ చేసేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటికల్లీ స్పైన్ స్ట్రైట్ అవుతుంది, ఆటోమేటికల్లీ ఎల్బోస్ కూడా స్ట్రైట్ ఉన్నాయి చూసారా. సో కింద మనకి చంకల కింద ఉన్న ఫ్యాట్కి, బ్రెస్ట్ మీద ఉన్న బాగా ఎక్కువ ఫ్యాట్కి, తో ఈ చేతుల ఫ్యాట్కి, ఇవన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అన్నిటికంటే గోముఖాసన ఇంకొక చాలా పెద్ద గొప్పతనం ఏంటంటే, చాలా మందికి ఇప్పుడు పెయిన్స్ రావడానికి మెయిన్ రీజన్ పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం. డైలీ మనం చేసే పనులు ఇలా కూర్చోవడం, ఇలా కూర్చోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ పోస్చర్ని కూడా కరెక్ట్ చేస్తుంది గోముఖాసన. ఇప్పుడు ఇలా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ. ఈ పొజిషన్లో ఎంతవరకే వస్తుంది మనకి, సరిపోతుంది మనకి. స్లోలీ పైకి మీరు అబ్జర్వ్ చేయండి, తొడల మీద చాలా స్ట్రెంగ్త్ పడుతుంది మనకి, ప్రెషర్ పడుతుంది. సో తొడలు బక్కగా అవ్వడమే కాకుండా స్ట్రెచ్ మంచి స్ట్రెంగ్త్ అని కూడా అవుతాయి. Same inhale, exhale slowly side, same మళ్ళీ ఫార్వర్డ్. స్లోలీ ఇదే స్ట్రెచ్ చేసుకుంటూ ఫార్వర్డ్ వచ్చేసేయండి. సేమ్ మళ్ళీ బ్యాక్. ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోలీ పైకి. ఇప్పుడు ఇవన్నీ సెట్ అయ్యాక మళ్ళీ కాసేపు రిలాక్సేషన్ ఇచ్చేసి, కాసేపు అలా ఇవన్నీ చేశాక చైల్డ్ పోజ్లో ఇలా కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అవుతే ఏమవుతుంది, ఇక్కడ అంతా కూడా మీకు ఏదైనా మంచి స్ట్రెచ్ జరిగి మీకు బాగా రిలాక్సింగ్ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఆసనాలు చేయవచ్చు. ఒక లాస్ట్ ఆసన చూపిస్తాను చూడండి. రెండు కాళ్ళు ఇలా దగ్గర పెట్టేసుకొని ఇలా టవల్ ఉంది చూసారా, స్లోలీ స్ట్రెచ్, మళ్ళీ ఇక్కడ ఇన్హేల్, ఎక్స్హేల్. స్ట్రెచ్ చాలా వస్తుంది. ఇలా మీకు స్ట్రెచ్ ఎక్కడెక్కడ వస్తుంది? ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, మన పొట్ట చుట్టూ బాగా స్ట్రెచ్ ఉంటుంది, ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది చూసారా, గమనించుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోలీ ఫార్వర్డ్. ఇది కూడా ఒక టెన్ టైమ్స్ ఇటు సైడ్, టెన్ టైమ్స్ ఇక్కడ సైడ్ రిపీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పండగ హడావిడి, న్యూ ఇయర్, క్రిస్మస్, అన్ని ఫెస్టివల్స్ అవుతున్నాయి. ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది. సో కొంచెం మనం తినేస్తూ ఉంటాం. మీరు ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయొద్దని నేను చెప్పట్లేదు, తినండి, హ్యాపీగా ఉండండి. కాకపోతే కంపల్సరీ యోగా కూడా చేసుకోండి, మీ పిల్లలకి అలవాటు చేయించండి. ఎందుకు చెప్తున్నానంటే యోగా రెగ్యులర్గా చేస్తే అసలు హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. అందుకని అన్నిసార్లు చెప్తున్నాను, పిల్లలకి కూడా అలవాటు చేసేయండి. అందుకే నా క్లాస్లో స్టూడెంట్స్కి చెప్తాను, మీకు పిల్లలు ఉంటే తెచ్చి పక్కన కూర్చోబెట్టుకోండి అని. వాళ్ళు కూడా రెగ్యులర్గా చేస్తుంటారు, వాళ్ళు ఫుల్ ఫుల్ హ్యాపీ అయిపోతున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు చేసుకోండి. అబ్బాయిలు అమ్మాయిలు అన్న తేడా లేదు. మనకు కూర్చొని కూర్చొని వందల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వెయిట్ పెరిగి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్ట్రెస్తో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవన్నిటిని చెక్ పట్టగలిగే కింగ్ ఎవరైనా ఉన్నారు అంటే యోగా అది. సో రెగ్యులర్గా చేసుకోండి, సంతోషంగా ఉండండి, ఎప్పుడు నవ్వుతూనే ఉండండి.